అమెరికా ప్రైవేట్ అంతరిక్ష సంస్థ space X కంపెనీ విజయాస్వం falcon 9 దిగ్విజయంగా పనిచేస్తుంది. ఇప్పటికే వేలాది స్టార్ లింక్ ఉపగ్రహాలు అంతరిక్షంలో ప్రవేశపెట్టింది. నాసా ఆస్ట్రోనాట్స్ ని ISS కు చేరవేసింది. తనకు అప్పజెప్పిన పని అలవోకగా పూర్తి చేసింది falcon 9. డ్రోన్లను ఉపయోగించి falcon 9 దూకుడును చిత్రీకరించిన ఎవర్ బిఫోర్ వీడియో వైరల్ అయింది. తాజాగా అమెరికాకు చెందిన స్పై శాటిలైట్ ను అంతరిక్షంలోకి చేర్చిన space X రాకెట్ బూస్టర్ పనితనాన్ని కళ్ళకు కట్టింది ఈ వీడియో. మీరు చూస్తున్న ఈ మెస్మరైజింగ్ వీడియోను గతంలో ఎన్నడూ ఇంత స్పష్టంగా తీయలేదు. శాటిలైట్ ను కక్షలోకి చేర్చడంతో పాటు బూస్టర్ ను క్షేమంగా కింద ల్యాండింగ్ చేయడం దాకా ఉన్న ఈ అన్కట్ వీడియోను చూడటం ఓ లైఫ్ టైం అనుభవంగా మిగిలిపోతుందని space X వెబ్సైట్ వ్యాఖ్యానించింది. ఇన్నాళ్లు కొన్ని కిలోమీటర్ల దూరంలోంచి రాకెట్ ప్రయోగాన్ని చిత్రీకరించేవారు. దాంతో అది కొన్ని సెకండ్ల పాటుగానే ఉండేది. ఆపై యానిమేషన్ ద్వారా దాన్ని గమనాన్ని చూపించేవారు. ఈ మధ్యలో ఆకాశం మబ్బు పట్టి ఉంటే రాకెట్ ను చూడడానికి వీలయ్యేది కాదు. ఈ వీడియో అలా కాదు, మనం ఆకాశం నుంచే రాకెట్ ప్రయోగం చూసినట్లుగా ఉంటుంది. ఈ వినూత్న ఐడియాను space X కు చెందిన ఫ్లయింగ్ డ్రోన్ తో చిత్రీకరించారు. అమెరికా నేషనల్ రికనైసెన్స్ వారి సీక్రెట్ ఉపగ్రహాన్ని కాలిఫోర్నియాలోని వాండన్బర్గ్ space ఫోర్స్ బేస్ నుంచి falcon 9 rocket విజయవంతంగా క్యారీ చేసింది. falcon 9 launch తో పాటు ల్యాండింగ్ చేయడాన్ని చిత్రీకరించేందుకు శక్తివంతమైన డ్రోన్ ను ఉపయోగించారు. అయితే falcon 9 rocket లోని కెమెరాలు కూడా లాంచ్ ఆద్యంతము లైవ్ డ్రోన్స్ మిషన్ అందించాయి. ఆకాశాన్ని అంటినట్టుగా కనిపించే 230 అడుగుల ఎత్తైన falcon 9 rocket space X సాధించిన అత్యున్నతమైన రాకెట్లలో ఒకటి. అంత పొడవైన రాకెట్ చూస్తుండగానే వేగం పుంజుకుని ఆకాశంలోకి దూసుకుపోయింది. ఈ ప్రక్రియ మొత్తం 8 నిమిషాల్లో ముగిసింది. ఈ క్రమంలో 2 సార్లు సోనిక్ బూమ్ సంభవించింది. రాకెట్ థ్రస్ట్ మొదలైన కాసేపటికి ఒకసారి, తిరిగి భూకక్షలోకి రీఎంట్రీ ఇచ్చే సమయంలో మరోసారి ఈ సోనిక్ బూమ్ వినిపించింది. బూస్టర్ ల్యాండింగ్ చేసిన నీలిరంగు పసిఫిక్ సముద్రపు జలాలు వీడియోకు అదనపు అందాన్ని కలగజేశాయి. falcon heavy రాకెట్ ను 3 చిన్న falcon 9 రాకెట్లు కలిపి రూపొందించారు. అంతేకాకుండా మళ్లీ మళ్లీ ఉపయోగించుకునేందుకు వీలయ్యేలా ఉంటుంది. ఈ ప్రత్యేకత మరే రాకెట్లోనూ కనిపించదు. 230 అడుగుల ఎత్తు ఉండే falcon heavy రాకెట్ సుమారు 64 మెట్రిక్ టన్నుల బరువును కక్షలోకి ప్రవేశపెట్టగల సామర్థ్యం కలిగి ఉంటుంది. ఇది నిండుగా నింపిన 737 జెట్ లైనర్ల బరువుతో సమానం అని అంటారు నిపుణులు. falcon heavy కంటే సాటర్న్ వి రాకెట్ అత్యధిక బరువును మోసుకెళ్లగలదు. ప్రస్తుతానికైతే అంతరిక్ష రంగంలో falcon heavy ప్రయోగం అతిపెద్దది. తొలుత falcon హెవీని చంద్రుడు, అంగారకుడి పైకి మనుషులను పంపాలన్న ఉద్దేశంతో ప్రారంభించింది space X. ప్రస్తుతానికి ఈ ఆలోచనలు విరమించుకున్నట్లు ప్రకటించారు ఎలాన్ మస్క్. ఇక క్రూ డ్రాగన్ అన్నది అంతరిక్ష నౌక. ఇది వ్యోమగాములను ISS కు తీసుకువెళ్తుంది. సరుకులను కక్షలోకి తీసుకెళ్లడానికి నిర్మించిన డ్రాగన్ అంతరిక్ష నౌక కంటే సన్నగా ఉంటుంది. గరిష్టంగా 7 వ్యోమగాములను తీసుకెళ్లేలా క్రూ డ్రాగన్ ను డిజైన్ చేశారు. కానీ నాసా తమ ప్రయోగంలో నలుగురిని మాత్రమే పంపించింది. మిగతా స్థలంలో వారికి అవసరమైన సరుకులను తీసుకెళ్లారు. అంతరిక్షంలో కదలడానికి, తనకు తానుగా space స్టేషన్ కు అటాచ్ కావడానికి వీలుగా దీనికి థ్రస్టర్స్ ఉన్నాయి. మనుషుల కోసం ఇంతకు ముందు రూపొందించిన వ్యోమనౌకల్లో ఆపరేట్ చేసేందుకు స్విచ్లు ఉండేవి. క్రూ డ్రాగన్ క్యాబిన్ లో వాటి స్థానంలో టచ్ స్క్రీన్ కంట్రోల్స్ ఏర్పాటు చేశారు. దీని ద్వారా సుదూర అంతరిక్ష ప్రాంతాలను చేరుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. spacex తయారు చేసిన falcon heavy కొత్త స్టార్ షిప్ వెహికల్స్ మళ్లీ మళ్లీ వాడుకునేలా డిజైన్ చేయబడ్డాయి. రీయూజబుల్ రాకెట్ ఉపయోగం వల్ల రాకెట్ ప్రయోగాలకు అయ్యే భారీగా ఖర్చు తగ్గుతుంది. ఈ రాకెట్ మొన్నటికి మొన్న కేవలం వారం రోజుల్లో 2 సార్లు ఆర్బిట్ జర్నీ చేసింది. నీట్ గా 10 నిమిషాల్లోనే అంతరిక్షాన్ని చేరడం, కిందకు చేరుకోవడం అదో అద్భుతమైన విజయంగా చెప్తున్నారు శాస్త్రవేత్తలు. నిజానికి అమెరికా గత 2 దశాబ్దాలుగా మానవ సహిత రాకెట్ ప్రయోగాలు నిర్వహించడం లేదు. 2003లో కొలంబియా space షటిల్ ప్రమాదం తరువాత రష్యాపై ఆధారపడుతుంది. అయితే అమెరికా నుంచి మొదటిసారిగా అంతరిక్ష కక్షలోకి వ్యోమగాములను spacex కు చెందిన క్రూ డ్రాగన్ ద్వారా పంపించింది. నాసా తమ సిబ్బందిని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి పంపించాలని 2001 నుంచి ప్లాన్ చేస్తుంది. ISS లోని తమ సిబ్బందిని సరుకులను చేర్చేందుకు అవసరమైన చర్యలు చేపట్టిన నాసా ఆ పనిని spacex కు అప్పగించింది. నాసా తమ సిబ్బంది రవాణా సేవలు కాంట్రాక్ట్ గెలుచుకున్న నేపథ్యంలో ఇక వెనుతిరిగి చూడలేదు. మనం ముందు చెప్పుకున్నట్లుగానే spacex ఒక అమెరికా ప్రైవేట్ సంస్థ. అది తమ Falcon 9, Falcon Heavy rockets ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన వాణిజ్యపరమైన లాంచ్ సేవలను అందిస్తుంది. అంతరిక్ష రవాణా ఖర్చులను తగ్గించి అంగారక గ్రహాన్ని నివాసయోగ్యంగా మార్చాలనే లక్ష్యంతో పారిశ్రామికవేత్త ఎలాన్ మస్క్ 2002లో ఈ సంస్థను స్థాపించారు. గతంలో రాకెట్లను ప్రయోగించినప్పుడు బూస్టర్లను అలాగే సముద్రంలో వదిలేసేవారు. అయితే spacex దానికి పరిష్కారం కనుగొంది. ప్రయోగించే రాకెట్ను అలా వదిలేయకుండా spacex ప్రొపల్సివ్ పవర్ ద్వారా తమ ప్రయోగించే రాకెట్ దశలను తిరిగి భూమికి తీసుకురాగలదు. అది తరచూ ISS కు సరుకులను పంపుతూ వస్తుంది. ఇప్పుడు spacex నాసాకు చెందిన వ్యోమగాములను కూడా అంతరిక్ష పరిశోధనా కేంద్రానికి పంపిస్తుంది. 2011లో తమ space షటిల్ రిటైర్ అయినప్పటి నుంచి నాసా తమ వ్యోమగాములను సోయుజ్ అంతరిక్ష నౌకలో పంపేందుకు రష్యాకు కోట్ల డాలర్లు చెల్లిస్తుంది. రష్యా పంపించే రాకెట్లు అత్యంత ఖర్చుతో కూడుకున్నవిగా ఉండేవి. spacex రాకతో ఆ పనులన్నీ ఇప్పుడు spacex రీయూజబుల్ రాకెట్స్ పూర్తి చేస్తున్నాయి. మార్స్, చంద్రమండలం లాంటి దూరాలకు ప్రయాణించేందుకు భారీ స్టార్ షిప్ తయారు చేస్తున్నారు ఎలాన్ మస్క్. దాని ద్వారా 100 మందిని ఒక్కసారిగా అంగారకుడి పైకి పంపించేందుకు వీలవుతుంది. అయితే దాని ఆర్బిట్ టెస్ట్ కోసం ప్రభుత్వం అనుమతి కోసం ఎదురు చూస్తుంది spacex. 100 మంది మనుషులను అంతరిక్షంలోకి తీసుకెళ్లడానికి ఎలాన్ మస్క్ కంపెనీ స్టార్షిప్ అనే పెద్ద అంతరిక్ష నౌకను కూడా తయారు చేస్తుంది. అది పెద్ద సంఖ్యలో జనాన్ని అంగారక గ్రహం మీద స్థిరపడే ప్రక్రియను ప్రారంభిస్తుంది.